హే గాయ్స్, ఇప్పుడైతే మనం అయితే పాప వినాశనం అయితే వచ్చేసాం. మా గ్యాంగ్ అయితే ఇప్పుడు పాప ఎలా ఉంటుందో చూపిస్తాం, వచ్చేసండి. ఇక్కడైతే చాలా ఉన్నాయి చేతబళ్ళు అవి చేస్తుంటారు కాబట్టి.
అయిపోయింది, బతికి అయిపోయింది.
సో ఈ పాపాలు చేసిన వాళ్ళకి పాపాలు తీర్చేదాన్ని పాప వినాశనం అంటారు. సో ఇక్కడ
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఏమన్నా దిష్టి పెట్టి ఉండే వాళ్ళకి ఇదిగోండి చాలా రకాలు ఉంటాయి దిష్టి తీసుకునేదానికి. మన అయితే లవర్ బాయ్ రీసెంట్గా అయితే వాళ్ళ లవర్కి అయితే పెళ్ళి అయిపోయింది. ఇదిగో ఇది నూట ముప్పై రూపాయలు తెచ్చారు టూర్కి అయితే. ఇంకా సో ఇప్పుడు మనం పాప వినాశనంకి అయితే యాభై రూపాయలకి అయితే కొన్నాం మనం.
నూట యాభైకి మూడు.
చూద్దాం పాప వినాశనం వ్యూ అయితే. ఇక్కడ అమ్మాయిలు కూడా బాగానే ఉన్నారు. పాప వినాశనం కొంచెం అమ్మాయిలు కొంచెం కమ్మంగా. అది పెద్ద ప్రశ్న
పెద్ద సీల్ బాక్స్ అంటే ఏదో తీయాలంట.
కమ్మని గాయస్, ఇక్కడైతే వెళ్తున్నాం చూద్దాం.
పిల్లలు ఏం అర్థం కావట్లేదు. అందరు చెప్పులేసుకో, మనం ఏం
ఏ మీరు రాండి, నేను
చెప్పులేసుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వ్యూ ఫుల్ ఫుల్ బట్టబుట్ట తాత అయితే వస్తున్నారు. తాతకి అయితే ఎందుకు సగం ఎగిరిపోయింది. ఎవరు ఎవరు వాళ్ళ తాత? పాప వినాశనం. ఏదైతే చేయని సారీ సారీ బ్రో, ఇదైతే చేయని పాపాలు అయితే.
చూసుకోమల్లా.
సో వెళ్తూ ఉన్నాం. ఇంకా వ్యూ అయితే చూపిస్తాను మీకు. ఇదిగో ఇదిగో ఎలుక దాని పాటికి అయితే పోతా ఉంది. ఇక్కడ గోల్డ్ షాప్ లో మలబార్ గోల్డ్ కొన్న
మండు ఏ అల్లేమో పాన్ సౌ.
పాప వచ్చేసా. ఇంకా పాప వినాశనం అయితే మనం ఇప్పుడైతే ఇక్కడైతే పెద్ద తుఫాన్ అయితే పడింది. సో మనం రాగాలే వాన కూడా ఆగిపోయింది
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా.
పోయింది. మన లెగ్ అట్లాంటిది.
మన లెగ్ అట్టుంటుంది.
పాపం అవ్వ బాగుంది
మనం సిక్స్ లోపల అన్ని కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ సిక్స్ లోపల అన్ని చూడొచ్చు అని చెప్పాడు, అన్ని చూపిస్తా అని చెప్పాడు.
అనేసి పోతా ఉన్నాం. ఇక్కడైతే పాప వినాశనం అయితే. ఒరే మీరు ఏమన్నా పాపాలు చేస్తుంటే ముందే ఒప్పుకోండి, లేదా అక్కడ మళ్ళీ చాలా జరిగిపోద్ది.
బాత్తారు కర్ర ఒకటి తీసుకొని.
బాధ తీసుకుని మాట్లాడు పోతా ఉన్నాం. ఇక్కడైతే అన్ని రకాల పటాలు అయితే దొరుకుతాయి మనకి. ఇదిగోండి మనం చేసిన పాపాలకి దిష్టికి తీసుకుంటున్న మొత్తానికి మనకు వస్తాయి. మీ లవలకైతే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ పోతూ ఉన్నాం. ఇక్కడ ఏదైనా యాభై రూపాయలు అంట. మనం ఏం కొనాలన్నా యాభై రూపాయలకి అయితే కొనుక్కోవచ్చు. ఇక్కడ అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే వస్తుంది మనకి. క్యాబ్ ఏదన్నా ఎంతన్నా? యాభై రూపాయల క్యాబ్ అంట వచ్చేసింది ఈ బ్రో దగ్గరికి అయితే.
యాభై రూపాయలు ఓన్లీ క్యాప్స్. కమాన్ గైస్, ఇక్కడ డైరెక్ట్ అయితే మనం అయితే ఇక్కడికైతే యాక్చువల్ ఇక్కడికి ఇటు పోతే మాత్రం
చెప్పులు సైడ్ పెట్టమంట, ఇటు ఇటు సైడ్ పెడతాం రండి.
అందరూ వేసుకో.
ఉన్నాయి. ఎవరైనా తిరగబడి పోవచ్చు, మనం ఏం చెప్పలేము.
చాలా జాగ్రత్తగా పోవాలా, లేకపోతే ఎగిరి పల్టీలు కొడతాము, తప్పదు.
పల్టీలు కొడతాం, మరి పల్టీ పల్టీ అనాల్సి వస్తుంది.
ఇదిగో రాబయ్యా నీ ఫోన్ నువ్వే పెట్టుకో.
పైన వెళ్తాడు.
సో ఇదిగోండి వీళ్ళంతా మన ఫ్యాన్స్, యాక్చువల్లీ సబ్స్క్రైబర్స్.
అన్నా అన్నా నేను నీ అభిమాని అన్నా.
ఇది పెద్ద ఫ్యాన్ అంట.
అన్నా అన్నా
మన బ్రో దగ్గర అయితే బొరుగులు మిర్చి తింటే మాత్రం ఫేమస్ అయిపోతాం. ఇంకా ఇదిగోండి అందరూ డీటెయిల్గా మనల్ని ఏందో చూస్తున్నారు.
అమ్మాలా చెప్పుడే.
రావాలి రావాలి. ఇక్కడ అయితే బఠానా ఫేమస్.
మళ్ళీ వేడి వేడిగా వేడి వేడిగా
ఇది వేడి వేడిగా మ్యాంగో. అసలు ఆ అంకుల్ దగ్గర అయితే బొరుగులు మిర్చి తింటే మైమర్చిపోతారు.
టికెట్ తీసుకుని
ఈ అంకుల్ దగ్గర ఏదైనా రెండు వందలు అంట కొనుక్కొని వచ్చేసి. ఇదిగోండి మైక్రోస్కోప్.
అడుగు.
ఇదిగోండి ఇది మలబార్ గోల్డ్ జోయాలికాస్ అంట దీన్ని.
బయట పవడాలు అమ్ముతారు ఈడ.
వీళ్ళు చెప్పనేమో అన్ని రెండు వందలు చెప్తారు, మన యాభై రూపాయలకి అది ఇచ్చేస్తారు. మీరైతే బేరం ఆడాలి.
లోకేష్
ఇక డైరెక్ట్ అయితే మన అయితే పాప వినాశనం దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాం.
పెడదాన్నారా?
మా చెప్పులు వారికి నుంచి ఎవరు తీసుకుంటారు ఇక పనికిరాని చెప్పులా. సో ఇక్కడైతే వచ్చేస్తాను.
నూట యాభై ఊరకనే తీసుకోండి ఫ్రెండ్స్.
ఇదిగో మీకు కావాలంటే చెప్పులు నొక్కేయచ్చు. ఇదిగో వీళ్ళు ఇప్పుడే టీటీ తిరుపతిలో అయితే తిరుమలలో అయితే డబ్బులు తప్పేసారు.
ఇంటికాని చెప్పులు చాలా రెండు జతలు బ్యాగ్ లో కూడా పెట్టున్నాడు పెట్టున్నాడు.
రెండు చేతలు బ్యాగ్లో కూడా పెట్టున్నారు. మరి ఇచ్చేసేది అది తప్పు రాదు, వెళ్ళేటప్పుడు పెట్టేసి ఓకేనా.
నువ్వు మటుకు ఐదు రోజులు పెట్టబాకు.
సో ఇక్కడైతే ఇక పాప వినాశనంకి అయితే ఎందుకు వస్తానంటే పాపాలు చేసిన వాళ్ళు వస్తారు, మేమేం పాపాలు చేయలే కానీ అయినా వస్తాం మేము.
వాడు కూడా పడింది నిద్ర గడవాలని. వీడు చేసిన పాపాలంటే తీరాలంటే ఇట్లాంటి గుళ్ళు సరిపోవు.
అసలు అందరూ నన్ను సెల్ఫీలు అడుగుతూ ఉన్నారు.
నన్ను ఏం చేయాలి?
ఇదిగోండి ఇక్కడైతే పాప వినాశనం కాబట్టి ఇక్కడ స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అంటారు. కానీ ఏం బావయ్యి, నేను ప్రతి సంవత్సరం చేస్తానే ఉంటా కానీ ఏం పోలేదు.
ఇంతకేం బాగాలేదు.
ఈ అంకుల్ అయితే చూసి నవ్వుకుంటున్నాం మనల్ని.
ఈ సంవత్సరం కూడా ట్రై చేద్దాం చెప్పి
ఈ సంవత్సరం అన్నా మేము చేసిన పాపాలన్నీ నిర్వాలని అయితే అనుకుంటున్నాం. సో కానీ మేము చేసిన పాపాలు మాకు ఎంత పుణ్యం వస్తుందో దానికంటే పాపాలు ఎక్కువ చేసేస్తాం మేము, అందుకే మా పాపాలు పోవట్లేదు. అయినా కొద్దిగా స్నానం చేస్తే అయ్యో వీళ్ళైతే చేస్తున్నాం మనల్ని. అయినా కొద్దిగా స్నానం చేయాలి మనం. కొద్దిగా పాపం మనం చేసే పాపాల్లో కొద్దిగా పాపాలు అయితే చెల్లించుకుంటాం. సో ఇదిగోండి ఇదిగోండి మన వాళ్ళు నెబ్బాస్ అయితే ఆల్రెడీ వీడియోస్ తీయడానికి అయితే రెడీ అయిపోయారు. ఇదిగోండి మా Chintu hi bro, bro hi, nice to meet you bro.
అయిపోయింది పాపాలన్నీ బాగొట్టేసి.
Hello bro, bro hi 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 bro.
అడుగు అడుగు చుట్టాలు.
So ఇక్కడైతే మొత్తం అయితే పాపాలు చేసేసాం. ఇది టెంపుల్ టెంపుల్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి.
పాపాలని అట్టా
ఇదంతా టెంపుల్ వ్యూ. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మన వాళ్ళు అయితే ఇప్పుడైతే ఇదిగోండి మనమైతే ఆల్రెడీ ఒకసారి స్నానం చేసేసాం. వీళ్ళు కూడా అయితే స్నానం చేస్తున్నారు.
చేద్దాం, బాగా చేయండి. ఇది ఇది ఇదిగోండి మా బయట మా ఏనుగు అయితే చనిపేశారు గొర్రెలని.
అన్ని పాపాలు చేస్తున్నాడు.
ఈ చేసిన పాపాలు ఇంత అసలు ఎన్ని రోజు స్నానం చేసినా ఈ చేసిన పాపాలు అయితే దర్శనం అయితే అయిపోయింది మంది.
సర్లే తగ్గతాయి. మాడు మీద తట్టింది మాడు. తొందరగా పోతే
దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం.
అయిపోయింది, సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది.
ఇక నెక్స్ట్ ఏరియా వెళ్దాం.
సక్సెస్ఫుల్ బుట్టడు
మన బ్రో ఇదిగోండి మన ఫ్రెండ్స్ వీళ్ళంతా, చింటూ బ్రో, మన చింటూ బ్రో, మన బ్రో అయితే నువ్వే వేస్తున్నారు మనం చూసి.
బామ్మరా
ఇదిగోండి మన హీరో, హాయ్ బ్రో. ఇదిగోండి హీరో బాగున్నారా? గుండు బాగా చేపించుకుని ఉన్నారు, స్మూత్గా ఉంది గుండు.
దొరికారా మనకి.
పోదాం. మొత్తం వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మన అయితే స్నాపులు తీసి చంపుతున్నారు మొత్తాన్ని. చూడు ఓకే అయితే వచ్చేసాం మనం. ఇక్కడ ఇక్కడ వ్యూ చూస్తే మాత్రం ఇక్కడ నెక్స్ట్ లెవెల్లో అసలు ఎక్కడ సరిపోదు.
ఫోటో కొట్టు.
ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుంటుంది. ఇక్కడ పెద్ద బ్రిడ్జి కూడా ఉంటుంది కావాలంటే చూసుకుంటే. అదిగోండి ఇక్కడ బ్రిడ్జి కూడా ఉంది ఇక్కడ పెద్దది turn over check dam.
Dam, check dam.
So bye guys, ఇక నెక్స్ట్ వీడియో అయితే మేము వస్తాము. Tata, bye bye, see you.